Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి తిరుపతి మార్కెట్ టమాటా ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంకరేజ్ చేసిన వారవుతారు. ఈరోజు వచ్చేసి 24వ తారీఖు 8వ నెల 2025, ఆదివారం. ఈ తిరుపతి మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి 3 డేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్, ఇంకా పొడికాయలు, జ్యూస్ కాయలు, అనకమటాలు చూసుకుంటే ధరలు 160 రూపాయల నుంచి 200 వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఇంక సెకండ్ క్వాలిటీ వచ్చేసి 250 రూపాయల నుంచి 400 వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఇంక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే టాప్ అండ్ టాప్ రేటు నా 500 నుంచి 750 రూపాయలు అయితే టాప్ రేటు పోతుంది ఈరోజు తిరుపతి మార్కెట్.